కాదు, రంజిత్ రెడ్డి నిజంగానే ఇక్కడ అభివృద్ధి చేయలేదా? రంజిత్
ఎవరు నాకేం చేసిర్రు? నాడు నా ఊళ్ళో చూపిస్తున్నాడు, నా ఊరిగా చేయలే ఒక పనిసాడు.
అంతేనా? ఎంపీగా ఐదు సంవత్సరాల నుండి
అంత లోపల లోపల ఉన్న లీడర్లు లంచ కొడుకులు ఆ కొడుకులు దింగుతున్నారు, పబ్లిక్ ఏం చేయలేరు.
అంతేనా? మరి ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ నుంచి నిలబడ్డాడు రంజిత్ రెడ్డి.
కాంగ్రెస్ నుంచి కూడా నిలబడరుగా, కాంగ్రెస్ నుంచి అసలు గెలవడు. ఇంకా
రంజిత్ రెడ్డి
మొన్న రాకుండే టీఆర్ఎస్లోకి వెళ్ళి అంత జంప్ అవుతున్నారంట అని ఈడు కూడా పోయినా వాళ్ళకి.
నువ్వే పార్టీ, నువ్వు
ఎవరిది మన పక్క టీఆర్ఎస్, మన ఓడనికి వెళ్ళాలి టీఆర్ఎస్, మన ఏం బీఆర్ఎస్ మనం అనుకూలంగా మనకు కన్యాలక్ష్మి వస్తున్నాయి, రైతు బంధువు వస్తున్నది, రైతు బీమా వస్తున్నది, ప్రతి ఒక్కటి అన్ని అందుతున్నాయి అన్న మాకు.
టిఆర్ బీఆర్ఎస్.
ఏదంతలే మాకు మనకు అందులో అందుతున్నాయి. ఇలా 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 ఇంట్లో మన ఒక బెడ్ బాడీ చనిపోయిందంటే వాళ్ళ దినవాన కాలం ఐదు లక్షలు వస్తున్నాయి.
కాదు ఇప్పుడు నిజంగా
ఇప్పుడు తీసేసిండు ఇప్పుడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి
ఓ ఆయన అయ్యో పదివేలు ఇస్తాడు, నేను పదిహేను వేలు ఇస్తున్నాడు కదా రైతు బంధు.
అవును
ఆ పదివేలు రేపు రేపు పదిహేను వేలు రేపు ఇవ్వకపోతే అప్పుడు జనాభా జ జనాభా రోడ్డు మీదకి ఎక్కుతుంది.
అంతే. బాబు ఒక నిజం అడుగుతాను, నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉంటావు? నిజం చెప్పాలి.
ఎవరు నేను ఉంటా ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ దాకా ఉంటా.
ఫార్టీ సిక్స్ దాకా ఉంటావు కదా. నువ్వు బీఆర్ఎస్ పార్టీ అన్నావు కదా.
ఓ మనది అదే
సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్
ఎంపీ ఎలక్షన్లో ఓడడానికి గెలపాలని అదే ఉంటాం మేము.
మీ మీ బీఆర్ఎస్ నుంచి ఆ జ్ఞానేశ్వర్ నిలబడ్డాడు, కాసాని జ్ఞానేశ్వర్ తెలుసా?
అవును.
తెలుసా?
ఓ
ఇప్పుడు బీజేపీ నుంచి konda vishweshwar Reddy నిలబడ్డాడు, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి.
ఓ పోతే కొండ కొండ కన్నా పోతాము, టీఆర్ఎస్ కన్నా పోతాం, బీఆర్ఎస్ కన్నా పోతాము, అంతే.
అంతే. రంజిత్ రెడ్డికి వేసేది లేదా?
రంజిత్ రెడ్డి ఆ గుండమ్మ కూడా ఆయన ఒకటి.
గంత కోపం వస్తుంది రంజిత్ రెడ్డి పేరు.
ఎందుకు రాదు? ఏం చేసిన ఆయన ఏం పీకిడు చేయాలి అభివృద్ధి ఏం చేసు నాకు చూపి ఇక్కడ మళ్ళీ చేసిన చూపిస్తూ పోకుండే టీఆర్ఎస్లో ఎమ్మెల్యేలు అంతా అలా అవుతారు, కాంగ్రెస్ చంపారు. మహేందర్ రెడ్డి అటువంటి పోయిండు,
మహేందర్ రెడ్డి అవును
ఈయన కూడా మొన్నదాకా ఉండే, ఈయన కూడా పోయిండు, కథం అయిపోయి టీఆర్ఎస్ మొత్తం ఖాళీ అయింది.
అంతే. మరి మొత్తానికైతే రంజిత్ రెడ్డిని గెలిపించేది లేదు.
మరి ఖాళీ అంటే టీఆర్ఎస్లో ఖాళీ మొత్తం ఏం ఖాళీ ఖాళీ ఉన్నారు.
konda vishweshwar Reddy ఎలా అంటాడు?
ఆయన మంచి మనిషి, అట్లేం లేదు.
konda vishweshwar Reddy మంచి వ్యక్తిగతంగా మన
ఆయనకు ఒకటి ఏమైందంటే ఆయన దగ్గర దౌర్జన్యం చేసి మాట్లాడుకోము, వాడెంత వీడెంత అట్లా ఏం మాట్లాడము. మా సొంత మా లోకల్ మనిషి ఆయన, ధర్మసరం రంగారెడ్డి మనుమడు ఆయన.
విశ్వేశ్వరరెడ్డి, నువ్వు బీఆర్ఎస్ పార్టీ అయ్యిండు కూడా బీజేపీ ఆయన గురించి మంచిగా చెప్తున్నావు అంటే బెటరే.
అరే మరి ఇప్పుడు ఈసారి మొత్తం మీద బీజేపీకి, టీఆర్ఎస్ కనుక బీజేపీకి కొడతాయి ఓట్లు.
అంతే.
నువ్వు చూడు మళ్ళీ సెంట్రల్ మళ్ళా బీజేపీ వస్తుంది ఈసారి.
అంటే సెంట్రల్ అయితే నరే ఇప్పుడు నరేంద్ర మోడీ ఉంటే బెటరా, రాహుల్ గాంధీ ఉంటే బెటరా? ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎందుకు రాహుల్ గాంధీ ఎందుకు వద్దంటారు?
నరేంద్ర మోడీ ఉండాలి, నరేంద్ర మోడీ అని అమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే.
అంత మాట అన్నది.
అవు చాలా
అంతేనా?
పనులు చేయరు, రెడ్డిలు రెడ్డిలు ఉంటారు, వాళ్ళు వాళ్ళు వెక్క తింటారు అంతే. మైనార్టీ వాళ్ళు గల్లీ కలుపుతారు అక్కడ.
కాదు, సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా, ఇక్కడ
ఇక్కడ ఎంపీ కొండ విశ్వేశ్వర గెలవాలి అంతే, మాకు సంతోషం.
కొండ విశ్వేశ్వరరెడ్డి అంతే. అవునా బాబు, నువ్వే అంటావు? కొండ, నువ్వు
నేను టీఆర్ఎస్.
ఆయన మన మనిషి
టీఆర్ఎస్ఏనా? నువ్వు టీఆర్ఎస్ ఏమంటే కొండ విశ్వేశ్వరరెడ్డి మంచోడు.
ఆయన మంచి మనిషి.
మాట ఏంటవా, తిరుగుడు టీఆర్ఎస్ తిరుగుతాము, ఓటు వేస్తాం బీజేపీకి, అది
మేమైతే టీఆర్ఎస్ తీసుకున్నాము, టీఆర్ఎస్.
రైట్ రైట్.
మెయిన్ పాయింట్.
దేశానికి నరేంద్ర మోడీ ఉంటేనే బాగుంటుంది అంటావు
అది ఈసారి సెంటర్లో మళ్ళీ అదే వస్తుంది.
అంతే. Thank you.